హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ కర్రీ కాంబినేషన్లో చేసి చూపిస్తాను. ఏమీ కాదండి, చిక్కుడుకాయల సీజన్ వచ్చింది కదా, ఇప్పుడు వర్షాకాలంలో స్టార్ట్ అవుతాయి చిక్కుడుకాయలు. పండగ వరకు కూడా మనకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అయితే ఈ చిక్కుడుకాయలు చాలామంది చాలా ఇష్టంగా తింటారనమాట. అయితే ఈ చిక్కుడుకాయలు మనం రొయ్యల్లో వేసి వండుకోవచ్చు, చికెన్లో వేసి వండుకోవచ్చు, మటన్లో వేసి వండుకోవచ్చు, ఎండ్రాయిలు కోడిగుడ్లు వేసి వండుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా వండుకోవచ్చు. అయితే ఉత్తి చిక్కుడుకాయ వండుకున్న మసాలా పెట్టుకుని చాలా బాగుంటుందండి. అయితే చిక్కుడుకాయ ప్రియులు చాలామంది ఉన్నారు, ఎలా వండినా ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా ఇష్టమైంది చిక్కుడుకాయల కర్రీ. ఎందుకంటే అందులో చిన్న చిన్న పిక్కలు ఉంటాయి కాబట్టి పిల్లలు ఇంకా చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయకి టమాటాకి కాంబినేషన్లో వంకాయ తెలుసు కదండి, వంకాయ వేసి వండుతున్నమాట. ఓకేనా, చాలా బాగుంటుందండి ఈ కూర. అయితే నేను పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను. అలాగే పెద్ద టమాటాలు నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఒక ఎనిమిది పది పచ్చిమిర్చి కారం సరిపడా తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు రెండు మూడు ఉల్లిపాయలు చక్కగా ముక్కలు కోసుకున్నాను. మసాలా వేసుకోక్కర్లేదు ఇందులో, ఎందుకంటే వంకాయ అది గుజ్జులాగా అయిపోతుంది కదా, టమాటా అది వేసాం కాబట్టి చక్కగా ముక్కలు కోసుకుంటేనే బాగుంటుంది. అలాగే పావు కిలో వంకాయలు, పెద్ద వంకాయలు రెండు వంకాయలు తీసుకున్నామట. ఇలా నీట్గా అన్నీ కడిగేసాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కూర ఎలా వండుకోవాలో చేసి చూపిస్తాను. కుక్కర్లో వండుతాను. అయితే ఈ కూరలో చక్కగా చపాతీలోకి ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి ఇంట్లో, అలాంటప్పుడు ఇలా కొద్దిగా ఉన్నాయనుకున్నప్పుడు చక్కగా ఇలా కాంబినేషన్ వేసుకుని వండుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా. ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఇలాంటి కూరలో కుక్కర్ కనుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయండి. కూర తయారు చేసుకోవడం, మనం చిక్కుడుకాయలు గిల్లుకోవటం, కోసుకోవటమే లేటు, కానీ పది నిమిషాల్లో ఈ కూర అయిపోతుంది. ఓకేనా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాము. కూర ఎలాగ వండాలో వండి చేసి చూపిస్తాను. ఎందుకంటే స్టవ్ వెలిగించాను. ఒక టీ గ్లాస్తో గ్లాసుడు ఆయిల్ పోసాను. ఓకేనా. దగ్గర దగ్గర ఆరుగురు నుంచి ఏడుగురు తినే కర్రీ ఇది. ఎందుకంటే పెద్ద స్పూన్తో స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలాంటి కూరలో ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేపేసుకోవాలి. వేపుకుంటే బాగుంటుంది మంచి ఫ్లేవర్తో. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్లోనే ఉప్పు పసుపు వేసేసుకున్నాం కూరకు సరిపడా. ఎప్పుడైనా కానీ ఉల్లిపాయలు వేపినప్పుడు, మసాలా వేపినప్పుడు ఉప్పు పసుపు వేసేసుకుంటే కనుక తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ. కొంచెం కలర్ మారితే చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అది వేపుతుంటేనే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికేటప్పుడు వేస్తారు, అది బాగోదండి. ఎప్పుడైనా కానీ చక్కగా మీరు ఇలా వేపుకోవాలి. ఒక్క నిమిషం వేపితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసేసుకుంటారు. చూసారా, ఉప్పు పసుపు వేసాను.
చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలి. పచ్చివాసన పోతుంది కదా, అప్పుడు వరకు వేగితేనే కూరలు బాగుంటాయి. కొంతమంది కూరలు రుచిగా ఉండవు, సేమ్ మీకులాగే నేను వండాను అంటారు. అయితే ఈ ఏపడంలోనే తేడా ఉంటుందండి, ఓకేనా? ఈ ఏపుతాం చూసారా, అందులో తేడా ఉంటుంది. ఏగనవరు, ముక్కలు ముక్కల కింద పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు చక్కగా మనం వీటిని మూత పెట్టేసుకుంటే మగ్గి ఉంటుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మగ్గిపోతే తీద్దాం. చూసారు కదా, కొంచెం కలర్ మారినాయి కదా, కొంచెం ఒక్క నిమిషం ఆయిల్లో పెట్టేసి వేపేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా వేయకనే మనకి ఏదైతే అంటుకుందో అది వదిలేస్తామట. కుక్కర్లో వండిన కూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి, పైగా తొందరగా అయిపోతాయి. పప్పులే కాదు, కూరగాయలు కూడా తొందరగా అయిపోతాయి, రుచి కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూసారా కలర్ మారినాయి కదా. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక గుప్పుడు మునగాకు చక్కగా నీట్గా కడిగేసి, నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను మునగాకు, ఇలాంటి కూరలో వేస్తాను అనమాట. ప్రతి కూరలో కూడా చికెను మటన్లో ఉండదు, కానీ చేపల పులుసులను ఉన్న కూరలన్నింటిలో కూడా ఎక్కువ టమాటా టమాటా వేసిన కూరలో ఎక్కువ మునగాకు వేస్తాను అనమాట. ఇప్పుడు టమాటాలు వేస్తాను చక్కగా. మునగాకు ఇలాగే వేసి పెట్టాలండి, పిల్లలకి తెలియదు ఆనవాలు. ఈ కూరలో కలిసిపోతుంది కదా, ఆనవాలు తెలియదు. ఇలా తినిపించాలి పిల్లలకి మునగాకు. ఒక్క రెండు నిమిషాలు ఉంటే తొందరగా, దేశవాళీ కాయలు కదండి, హైబ్రిడ్ అయితే తొందరగా మగ్గవు. ఇప్పుడు చాలామంది కూర వండుతారు, టమాటాలు టమాటాలు పలంగానే ఉండిపోతాయి. కానీ ఉడికితే కూరలో ఉడికి కూరలో కలిస్తే చాలా బాగుంటుంది. ముక్కలుగా ఉంటే ఏం రుచి ఉంటుంది చెప్పండి? అలా ఇష్టపడి వండుకుంటారు. కానీ కుక్కర్లో అనుకోండి చక్కగా కూరలో కలిసిపోతాయి టమాటాలు. ఇప్పుడు ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక నిమిషం తర్వాత మళ్ళీ తీద్దాం. ఆల్రెడీ నేను మధ్యలో ఒకసారి కలిపాను. చూసారా ఎంత తొందరగా మెత్తపడిపోయే టమాటాలు. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేస్తున్నారు.
అలాగే సరిపడా కారం మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఇది మీ ఇష్టం. కానీ ఈ కారం సరిపోతుంది. ఇంకా మసాలా పొళ్ళు అలాంటివి ఏమి వేయము, ఉత్త అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను, చూసారు కదా. ఇప్పుడు మనం మంట మీడియం సైజులో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే చిక్కుడుగా మగ్గితేనే బాగుంటుందండి. కుక్కరే కదా ఉడుకుతుంది అనుకోకండి, మగ్గిన చిక్కుడుగా ఉడికితే బాగుంటుంది. ఓకేనా? మగ్గ పెట్టుకుని అప్పుడు ఉడకబెట్టుకోవాలి కూర ఏదైనా. చక్కగా మీడియం సైజులో పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. టమాటా టమాటా ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి చిక్కుడుగా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. చూసారా, చక్కగా చిక్కుడుగా కూడా మగ్గిపోతుంది. ఇలా మగ్గితేనే బాగుంటుందండి కూర. ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకుందాం. వేసేసుకొని చక్కగా మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మంట మీడియం సైజులో పెట్టి మగ్గనిద్దాం. ఓకేనా? చూసారా మగ్గుతుంది. అయితే చక్కగా మగ్గుతుంది. ములక్కాడ ముక్కలోనే కొద్దిగా ఫ్రిడ్జ్లోనే వేసేస్తాను ఇవి కూడా. ఎందుకంటే మా అబ్బాయికి ములక్కాడ అంటే చాలా ఇష్టం. ఏ కూరలో వేసినా ఆ ములక్కాడ ముక్కలన్నీ ఏరుకొని వాడే తింటాడు కాబట్టి, ఇంకా వాడికి ప్రత్యేకంగా ఈ కూర వండలేం కాబట్టి ఇందులో వేసేస్తే సరిపోతుంది. అందుకని ఇది వేసేస్తాను. చాలామంది చిక్కుడుకాయ ప్రియుల్లాగే ములక్కాడ ప్రియులు కూడా ఉంటారు కదండి. అందుకని నేను చికెన్ వండినా నాలుగు ములక్కాడలు వేస్తాను వాడి కోసం, ఇష్టంగా తింటాడు చాలా. ప్రత్యేకించి మళ్ళీ పని పెట్టుకుని వండే కంటే ఇలాంటి కూరలు వండినప్పుడు అలా వేసేసుకుంటే చక్కగా తింటారు పిల్లలు. ఇంకా కొంచెం మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మగ్గితేనే బాగుంటుంది. ఓకేనా? ఒక్క దగ్గర దగ్గర ఒక ఐదు నిమిషాలు మీడియం సైజులో పెట్టుకుని మగ్గిస్తే చక్కగా అన్నీ మగ్గిపోతాయి కూరగాయలు.
ఇప్పుడు టోటల్గా మగ్గిపోయినాయి. మనం ఒకసారి కలిపేసి నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకోవటమే. ఇలాగా స్థాయిగా వండితేనే కూర బాగుంటుంది. నీరు కూడా ఎక్కువ పోసుకోవద్దు. మీకు కూర చాలామందికి పలచగా ఉండే ఇష్టం, అంటే కొంచెం లూజు లూజుగా ఉండాలి కూర, పులుసు టైప్లో ఉంటే ఇష్టం కాబట్టి కొద్ది నీళ్ళు ఎక్కువ పోసుకోండి. లేదు కూరలాగా ఉండాలనుకునే వాళ్ళు కొద్దిగా పోసుకోండి. అదిగోండి నేను అంతే. చూసారా, ఇందులో కనిపిస్తున్నాయి నీళ్ళు? కనిపించవు. అంతే. మీరు కుక్కర్ విజిల్ వేసుకోకపోయినా పర్వాలేదు, సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని ఉడికిపోతుంది కూర. ఆల్రెడీ చాలా ఉడికిపోయి కదా, అన్నీ మగ్గిపోయి కాబట్టి. లేదా ఒక విజిల్ వేయించుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఒక విజిల్ వేయించుకోండి. నేనైతే ఒక విజిల్ వేపిస్తాను అనమాట. నీళ్ళు చూసారా అస్సలు కనిపించు. ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసాను అంతేనండి. కూర మాకు కొంచెం గుజ్జులాగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకని కొద్దిగా పోసాను. ఒక్క విజిల్. నేను ఉప్పులు కారాలు ఇంకేమీ చూడక్కర్లేదు, అన్నీ సరిపోతాయి. ఒక్క విజిల్ వస్తే కూర అయిపోయినట్టే. చూపిస్తాను మీకు ఒక విజిల్ వచ్చిన తర్వాత ఎంత బాగుంటుందో కూర. ఇదిగోండి కుక్కర్ చక్కగా ఒక్క విజిల్ వేయించాను నేను. విజిల్ అంతా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం చూసారా ములక్కాడ కూడా ఎక్కడ విడలేదు, కూర అసలు వాటర్గా లేదు, గుజ్జులాగా ఎంత బాగుందో చూసారా గ్రేవీతో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏ కూరైనా కానీ మంచి రుచి వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం. ఇదిగోండి ఫైనల్గా కూర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే తింటే కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే చాలామంది చపా ఈవినింగ్ టైము చపాతీలు తింటారు కదా, అలాంటి వాళ్ళు ఉదయం అన్నంలో వేసుకోవచ్చు, అలాగే సాయంత్రం చపాతీలో కూడా సరిపోతుంది ఈ కూర. ఇలాగనే వండి పెట్టుకుంటే మనకి ఇబ్బంది లేకోకుండా సాయంత్రానికి ఉదయానికి కూడా సరిపోతుంది. ఓకేనా? కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి కలర్ఫుల్గాను ఎంతో రుచికరంగా ఉండే వంకాయ, చిక్కుడుకాయ, టమాటా, అలాగే ములక్కాళ్ళు వేసాం కాబట్టి ములక్కాళ్ళు అన్నీ కలిపి వండిన కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.